శ్రీమాత్రే నమః. జై కాలభైరవాయ. మీ సిద్ధేశ్వర శ్రీ కార్తికేయ గురుస్వామిని మాట్లాడుతున్నాను. స్త్రీలు చేయకూడని పనులు, చేయవలసిన పనులు మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. చాలామంది స్త్రీలు మధ్యాహ్నం పూట పూజ చేస్తూ ఉంటారు. ఇలా చేయకూడదు, అది ఇంటికి మంచిది కాదు. ఉదయం పది గంటల లోపే దేవుడికి పూజ ముగించుకోవాలి. పది గంటల తర్వాత దీపం వెలిగించకూడదు. స్త్రీలు తలస్నానం చేసి జుట్టు విరబోసుకుని పూజలు చేస్తూ ఉంటారు. ఇలా చేయకూడదు. కేవలం క్షుద్ర పూజలనే ఇలా చేస్తారు. వేకువజామునే ఇంటి ముందు శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గు పెడితేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి వరిస్తుంది. వారం రోజుల్లో రెండు రోజులు మాత్రమే, శనివారం లేదా బుధవారం మాత్రమే దేవుడి గది చిత్రపటాలు శుభ్రం పరుచుకోవాలి. చిత్రపటాలకు బొట్టు పెట్టేటప్పుడు శివపార్వతులకి విభూది గంధంతో కలిపినటువంటి బొట్టుని కుంకుమతో కలిపి పెట్టాలి. అన్ని రకాల పువ్వులతో కూడా పూజలు చేయాలి. స్త్రీలు పూజ చేసేటప్పుడు నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. అలా చేస్తే పూజ ఫలితాన్ని ఇవ్వదు. వివాహం అయిన స్త్రీలు తప్పనిసరిగా నుదుట కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవాలి. ఇలా చేసినటువంటి స్త్రీలందరూ కూడా సర్వ సౌభాగ్యాలతో చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారని ధర్మసింధులో చెప్పబడి ఉన్నది. తప్పనిసరిగా ఈ యొక్క ఆచరణ అనేది అందరూ తప్పనిసరిగా పాటించండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.